సార్, ఇది smart grain pilferage reduction solution sir. ఇప్పుడు రేషన్ అనేది మన ఇంటి దగ్గరికి బండిల ద్వారా వచ్చి రేషన్ అనేది ఇస్తారు. మన ఐడి అనేది ఉండిద్ది, రేషన్ ఐడి. ఆ ఐడి ప్రెస్ చేస్తే మన తంబ్ ఇంప్రెషన్ తీసుకొని మనకి గ్రెయిన్స్ కానీ రైస్ కానీ ఇస్తారు సార్.
అవును.
ఇప్పుడు కొన్ని మందులు మనల్ని మోసం కూడా చేయొచ్చు, ఎక్కువ పడవచ్చు, అప్పుడప్పుడు తక్కువ పడవచ్చు. ఈ సొల్యూషన్ ద్వారా మనకి మనమే వెళ్ళి ఇచ్చిన ఐడి నొక్కి మనకి ఎన్ని గ్రెయిన్స్ అయితే వాళ్ళు పెట్టారో అన్ని గ్రెయిన్స్ అయితే మనం తీసుకోవచ్చు. దీంట్లో మన ఇన్ఫర్మేషన్ అనేది స్టోర్ అయి ఉంటుంది సార్. ఇప్పుడు నా ఐడి అనేది 1 అనే ఐడి ప్రెస్ చేసాం. ఇదిగోండి సార్. ఇప్పుడు మనం ఎన్ని గ్రెయిన్స్ అలాట్ చేయబడితే అన్ని గ్రెయిన్స్ అనేది మనకి వస్తుంది. దీని ద్వారా మనకి ఎక్కడ మోసం కానీ ఏం జరగకుండా ఉంటుంది.